యేసు ఆశ్చర్యకరుడు. ఉదయకాలంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నూట ఇరవై తొమ్మిదో కీర్తన నాలుగో వచనాన్ని చదువుతున్నాను. యెహోవా న్యాయవంతుడు, భక్తిహీనులు కట్టిన త్రాళ్ళు ఆయన తెంపియున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఉదయకాలమున దేవుని సన్నిధిని బట్టి సంతోషిస్తూ ప్రభునామాన్ని గనపరచండి. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు న్యాయవంతుడు. ఆయన న్యాయము తీర్చేవాడు, అన్యాయం చేసేవాడు కాదు. ఈ లోకంలో ఉన్నవారు అన్యాయం చేసేవారు, మోసపుచ్చేవారు, అబద్ధం ఆడేవారు ఈ లోకంలో ఉన్నవారు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. దేవుడు న్యాయవంతుడంట. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, మరి న్యాయవంతుడైన దేవుడు అన్యాయంగా అంటే భక్తిహీనులు మరి ఏవైతే అంటే తాడ్లు కట్టి పా జీవితాలని కుటుంబాలని పాడు చేయాలి అని తాడ్లు కట్టి ఉంచుకున్నారో వారిని గురించి దేవుడు అంటున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? ఇదిగో వాటన్నిటిని కూడా దేవుడు తెంపి ఉన్నాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ వ్యక్తిగతమైన జీవితంలో అపవాది, సాతానుడు, మనుషులు కొన్ని రకాల తాడ్లు కట్టి బంధించినట్లుగా మీ జీవితంలో కొన్నిటిని మీరు ఎదుర్కొంటున్నారేమో. ఇదే కాలమున దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. వారు కట్టిన తాడ్లన్నిటినీ ఉదయకాలమున దేవుడు తెంపివేసి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక నువ్వు స్వేచ్ఛగా దేవుని ఆరాధించబోతున్నావు. ఏది కూడా ఎంత మాత్రం కూడా నిన్ను బంధించదు. ఎందుకంటే ఆయన వాటన్నిటిని కూడా ఈ ఉదయకాలంలో తెంపివేసి ఉన్నాడు. ఎందుకంటే నువ్వు ముందుకు సాగకుండా, నువ్వు నిలబడనివ్వకుండా కొన్ని నిన్ను ఆటంకపరుస్తున్నట్టు కట్టి తాడ్లు కట్టి ఇలా లాగుతున్నట్లుగా నీ జీవితంను వారు ఆ రీతిగా పాడు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉండొచ్చు. కానీ దేవుడి ఉదయకాలంలో వాటన్నిటిని తెంపివేసి ఉన్నాడు. ఈ వాగ్దానాన్ని విశ్వసించండి. మీ జీవితంలో ఇక నుండి తన కృపను మీరు పొందుకోబోతున్నారు. ఆయన మిమ్మల్ని నడిపించబోతున్నాడు. సమస్తమైన కాడు సమస్తమైన తాడ్లు, భక్తిహీనులు ఏ కుయుక్తి కలిగి ఉన్నారు, ఏది మీ కొరకు వారు ఆ పొంచి ఉన్నారు, వాటన్నిటిలో నుండి దేవుడు విడిపించి మిమ్మల్ని ఎదిగో మనసారా ఆయన నామాన్ని మీరు ఆరాధించేటట్లుగా ప్రభు చేయబోతున్నాడు. కాబట్టి అది ఏ తాడ్లైనా మిమ్మల్ని బంధించి ఉండొచ్చు, వాటిలో నుండి గొప్ప విడుదల దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. ఈ మాట నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా స్తోత్రం నాయన. ఇదిగో మీరు న్యాయవంతుడు. అవునాయన, ఈ లోకంలో నాయన న్యాయము జరగకపోవచ్చు నాయన. భక్తిహీనులు కట్టిన తాడ్లు ఆయన తెంపి ఉన్నాడు అని వాక్యం సెలవిస్తుంది. అవునాయన, యథార్థంగా, న్యాయంగా, నీతిగా నడుచుకుంటున్న నీ బిడ్డల జీవితాల్లో అపవాది, సాతాను, మనుషులు కొన్ని తాడ్లు కట్టుకొని నాయన వాడు అయ్యా ముందుకు సాగనివ్వకుండా ఎన్నో ప్రయత్నాలు వారు చేస్తుండొచ్చు. కానీ వాటన్నిటినీ ఉదయకాలంలో మీరు తెంపివేసి ఉన్నారు. అయ్యా నీ బిడ్డల్ని మీరు అయ్యా నడిపించబోతున్నారు నాయన, మీకు వందనాలు. ఎంతమంది నమ్ముతూ విశ్వసిస్తున్నారు, ఈ వాగ్దానం వారి జీవితంలో, వారి కుటుంబంలో నెరవేర్చమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.